హాయ్ అండి, ఈరోజు వీడియోలో thread piping వల్ల, సెల్ఫ్ థ్రెడ్డింగ్ piping వల్ల కలిగే లాభాలు, జరిగే నష్టాలు కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను thread piping కోసం అయితే క్రాస్ కున్న క్లాత్ని కట్ చేసుకుని అన్నీ కూడా జాయిన్ చేసుకుని ఒక వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని 1 ఇంచ్ ఉంచుకున్నాను. మీరు ఎటు నుంచి అయితే స్టార్ట్ చేసుకున్నారో అటు నుంచి ఒక పావు ఇంచు ఫోల్డింగ్ చేసేసుకుని నేను చూపించిన మెథడ్లో అయితే ఇలాగ స్టిచ్ చేసుకుంటూ రావాలి. అయితే ఇక్కడ వచ్చేసి నేను సెల్ఫ్ thread piping చేస్తున్నానండి. ఎందుకంటే వీళ్ళకి వేరే కలర్ క్లాత్ తోటి piping చేస్తే నచ్చదు వీళ్ళకి. యాక్చువల్గా అయితే పైపింగే నచ్చదు ఓల్డేజ్ వాళ్ళు వీళ్ళు. అయితే వీళ్ళకి ఎక్కువ భుజాలు అనేవి సాగిపోతూ ఉంటాయి, నెక్ దగ్గర భుజాలు జారటాలు నెక్ దగ్గర సాగిపోతూ ఉంటాయి. అది ఎందుకంటే నార్మల్గా హెమ్మింగ్ పట్టీతోటి మనం బ్లౌజ్ కుట్టినప్పుడు 2-3 సార్లు వేసుకున్న తర్వాత అది భుజాలు అనేవి సాగిపోతాయి అనమాట. నెక్ దగ్గర సాగిపోయి భుజాల దగ్గర కూడా సాగిపోయి జారిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే thread piping చేయాలండి. thread piping చేయటం వల్ల భుజాలు అనేవి జారవన్నమాట. అదేవిధంగా నెక్ కూడా సాగకుండా ఉంటుంది. కానీ చాలామందికి థ్రెడ్ వల్ల కూడా ఇరిటేట్ అవుతుంది, వాళ్ళకి ఇక్కడ కొంచెం నొక్కినట్టు ఉంటుంది అని మనకి కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే థ్రెడ్ లేకుండా piping చేసుకోవాలి. నేను ముందు వీడియోలో కూడా మీకు ఒక వీడియోలో చూపించాను థ్రెడ్ లేకుండా piping ఎలా చేసుకోవాలో. అలా చేసుకుంటే మీకు ఆ ఇరిటేషన్ కూడా ఉండదు. కానీ థ్రెడ్ లేకుండా piping అనేది ఎంగేజ్ వాళ్ళకి అంతగా బాగోదండి. ఇలా ఓల్డేజ్ వాళ్ళకైతే పర్లేదు, కానీ ఎంగేజ్ వాళ్ళకి అస్సలు బాగోదు. ఎప్పుడైనా సరే మనకి నెక్ డీప్గా పెట్టుకుని ఒక్క piping వేసామంటే మీరు ఎంత మంచి మోడల్ బ్లౌజ్ కుట్టినా కూడా దాని అందం దానికే ఉంటుంది, అంత బాగుంటుంది. పైగా piping అనేది ఎవర్ గ్రీన్ అనమాట, ఎప్పటికీ కూడా మంచి ట్రెండీ మోడల్. మీరు డిజైన్ పెట్టుకున్నారండి, కొన్ని రోజులు ఒక 2 years 2 years 3 years తర్వాత అది డిజైన్ అనేది ఓల్డ్ అయిపోతుంది. కానీ thread piping అలా కాదు, ఎవర్ గ్రీన్, ఎప్పటికి కూడా piping అనేది హైలైట్గా ఉంటుంది. అందుకనే నేను నా బ్లౌజులు కూడా ఎక్కువ డిజైన్ పెట్టుకోను, ఎందుకంటే నేను వేసుకునేది ఎప్పుడో ఒకసారి, మళ్ళీ ఆ మోడల్ కూడా వెళ్ళిపోతుంది అని చెప్పేసి నేను నార్మల్గానే thread piping చేసేసుకుంటాను. నార్మల్ piping కూడా నాకు ఇష్టం ఉండదు. thread piping అయితేనే అలా నీట్గా రౌండ్గా అలాగ వెనకాల నుంచి చూస్తే అసలు ఇదేంటి ఇంత సన్నగా ఉంది తీగలాగా అని ఆలోచన కలుగుతుంది చూసే వాళ్ళకి, అంత బాగా ఫినిషింగ్ వస్తుందండి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే పెద్ద ఏజ్ వాళ్ళకి భుజాలు జారిపోతున్నాయి అనుకుంటే థ్రెడ్ లేకుండా piping వేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. లేదు మాకు థ్రెడ్ ఉన్నా కూడా మాకు ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే థ్రెడ్తో piping వేసి స్టిచ్చింగ్ మాత్రం రెండో సైడ్ మాత్రం మీరు హెమ్మింగ్ చేయండి, కుట్టకండి, ఓకేనా. హెమ్మింగ్ చేసేస్తే వాళ్ళకి అసలు భుజాలు అనేవి జారవు, చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. నేనైతే పెద్దవాళ్ళకి ఇదే టిప్ ఫాలో అవుతానండి. బాగా అసలు మాకు ఏది వద్దు అనుకున్న వాళ్ళకి మాత్రమే, అంటే బాగా నెక్ పైకున్న వాళ్ళకి మాత్రమే నేను thread piping అనేది ప్రిఫర్ చేయను, మిగతా వాళ్ళందరూ కూడా ప్రిఫర్ చేస్తాను. చూడండి, నేనైతే 12వ నెంబర్ థ్రెడ్ అయితే తీసేసుకుని ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్తున్నాను. ఎక్కడ సాగదీయట్లేదు, అలా అని చెప్పేసి వదిలేసి ఉండట్లేదు. నీట్గా హ్యాండ్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా చూడండి, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇక్కడ కట్ చేసేయండి. కట్ చేసేసి లోపలికి ఫోల్డింగ్ చేసేయండి ఇలాగా. అంతే, రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. రెండో సైడ్ మీరు ఏం చేస్తారంటే హెమ్మింగ్ చేసేసుకోండి. అంతే, భుజాలను అసలు సాగవండి, ఎన్నిసార్లు ఉతికినా ఎన్నిసార్లు వేసుకున్నా కూడా. అలా అదేవిధంగా మనకి షోల్డర్ దగ్గర కూడా నీట్గా ఉంటుంది జారకుండా. సో ఈ మెథడ్లో మీరు ఒకసారి పెద్దవాళ్ళు కుట్టి చూడండి, వాళ్ళకు కూడా మంచిగా నచ్చుతుంది మీ బ్లౌజ్ అనేది. అన్ని వర్గాల వారిని అందరినీ మనం ఆకట్టుకుంటేనే మంచి టైలర్గా డబ్బు విషయంలో అయినా సరే, పేరు విషయంలో అయినా సరే టాప్లో ఉంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.